ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. నేను మీ పెద్దింటి సూర్యనారాయణమూర్తి, పంచాంగకర్త. అందరికీ నమస్కారం. ఈ నెల సెప్టెంబర్ నెల 7వ తేదీ ఆదివారం భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం సంప్రాప్తి అవుతోంది. ఈ చంద్రగ్రహణం రాత్రి 9:56 ప్రారంభమయ్యి మధ్యరాత్రి 1:25 వరకు కొనసాగబోతూ ఉంది. 7వ తేదీ ఆదివారం రాత్రి ప్రారంభమయ్యేటువంటి గ్రహణం పూర్వభాద్ర నక్షత్రంలో మేషలగ్నంలో పడుతోంది. మనం ఈరోజు సోషల్ మీడియాలో చాలా విస్తృతంగా దీనికి సంబంధించినటువంటి విషయాల్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి అపోహల్ని దయచేసి వాటిని నమ్మాల్సిన అవసరం లేదు. ఎవరు ఎలాంటి భయాందోళనలు చెందాల్సిన అవసరం లేదు. గ్రహణాలు సహజంగా ఏర్పడుతూనే ఉంటాయి. మరలా ఈ సంవత్సరంలోనే మరొక గ్రహణం కూడా ఎదురు రాబోతోంది, చంద్రగ్రహణమే. ఇది చిట్ట చివరిది అన్నట్టు, లేదంటే ఇదే మొదటిది అన్నట్టు, ఇక నింగి విరిగి మీద పడిపోతుంది అన్నట్టు ఈ రకమైనటువంటి వ్యవస్థ తయారు చేశారు సోషల్ మీడియా ద్వారా. దీన్ని నేను పూర్తిగా ఖండిస్తూ ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అన్నది నేను తెలియజేస్తూ, మా పీఠం విశ్వహరిహర పీఠానికి అనుచరులుగా ఉన్నటువంటి చాలామందిని మీరు ఎలాంటి భయాందోళన చెందొద్దని నేను కోరుతున్నాను. ఈ సందర్భంలో మేము పంచాంగకర్త కింద గత 18 సంవత్సరాలుగా ఉన్నాం. మేము రాసినటువంటి పంచాంగం ఇది. ఈ పంచాంగం ప్రకారంగానే నేను మాట్లాడుతూ ఉంటాను. ఇతరమైనటువంటి ఏ పంచాంగాలని మేము ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. మమ్మల్ని అనుసరించి ధర్మాన్ని పాటిద్దాం అనుకునేటువంటి వారికి మేము ఖచ్చితమైనటువంటి దిశానిర్దేశాన్ని మేము మాట్లాడుతూ ఉంటాం. దాంట్లో భాగంగానే నేను ఇప్పుడు ఇలా లైవ్లోకి వీడియోలోకి రావడం జరిగింది. కాబట్టి ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రధానంగా పూర్వభాద్ర నక్షత్రం, మేష లగ్నం, కుంభరాశి, మీనరాశి ఇత్యాది రాసుల వారికి ఇబ్బందులు ఉంటాయన్నటువంటి మాట వాస్తవమే. కానీ అది కేవలం ఒక 10 నుంచి 15% మాత్రమే ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. అవేవి పెద్దవో అదేదో ప్రాణాపాయ స్థితో అని భయాందోళన చెందాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. 12 రాసుల వారు, 27 నక్షత్రాల వారు మీరు మీ ఇష్టదైవాన్ని గ్రహణ సమయంలో సాధన చేయండి. దయచేసి మనందరం చేయాల్సింది ఏమిటయ్యా అంటే, సాధనా బలాన్ని మనం ఎప్పుడైతే పెంచుకోగలుగుతామో, మనం ఎప్పుడైతే మన ఇష్ట దైవాన్ని, గురుముఖత తీసుకున్నటువంటి మంత్రాన్ని ఎల్లవేళలా అది గ్రహణ సమయంలో ఎంత ఎక్కువ చేయగలుగుతామో అన్ని వందల వేల రెట్లు ఫలితాన్ని మనం చూడగలుగుతాం. సాధారణ రోజుల్లో మీరు చేసేటువంటి ఒక మాల అంటే 108 మాల జప సంఖ్యకి 108 మార్కులు మీకు పడినట్లయితే, గ్రహణ సమయంలో దాన్ని మీరు ఒక మాల చేసినట్లయితే అది 1,00,000 మార్కులు పడతాయి. అంటే అది అత్యంత శక్తివంతమైనటువంటి కాలంగా మనకి పెద్దలు ఋషీశ్వరులు అందించారు. కాబట్టి ఆ గ్రహణ సమయాన్ని సాధనా కాలంగా మార్చుకోగలిగితే మనం ఎలాంటి భయాందోళనలు చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు మీ సమీపంలో ఉన్నటువంటి వారిని సంప్రదించండి, లేదు మీ ఇష్ట దైవం యొక్క మంత్రాన్ని, లేదు భగవత్ స్తోత్రాల్ని మీరు ఆ సమయంలో స్నానం చేసి పారాయణ చేయండి. తత్ఫలితంగా మీకు వచ్చేటువంటి నేను ఇందాకన చెప్పినటువంటి ఒక 10, 15%, 20% ఏవైతే దుష్ఫలితాలు ఉంటాయో అవన్నీ ఖచ్చితంగా నివృత్తి అయిపోతాయి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మాకు గురువులు దగ్గరలో లేరు, మేము రోజు ఏవి చదవట్లేదు అనేటువంటి వారు నమశివాయ అనేటువంటి మంత్రము, ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రము, శివపంచాక్షరి మహామంత్రము, లేదు లలితా సహస్రనామావళి స్తోత్రము, లేదు ఇతరమైనటువంటి భగవత్ స్తోత్రాలు ఏవైనా సరే పారాయణ చేయండి. తత్ఫలితము మీరు కొన్ని వేల పర్యాయాలు ఆ స్తోత్రపారాయణ మంత్రపారాయణ చేసినటువంటి ఫలితం దక్కుతుంది. తత్ఫలితంగా మీకే కాక మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిపైన దుష్ప్రభావాలు చూపిస్తాయని మీరు భయపడుతూ ఉన్నారు కదా, అవేవి కూడా మీ దరిదాపుల్లో కూడా రావు. ఇది ఖచ్చితమైనటువంటి విషయం. కాబట్టి దయచేసి మీరు మీ సాధనా బలాన్ని ఆ సమయంలో పెంచుకోండి. ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటాం, ప్రతిరోజు రాత్రి నిద్రపోతూనే ఉంటాం. కానీ 7వ తేదీ రాత్రి మనం స్నానం చేసి 9:56 గ్రహణం ప్రారంభమవుతుంది. 9:56 తర్వాత స్నానం చేసి శుచిగా మంచి బట్ట కట్టుకుని భగవంతుడి దగ్గర దీపారాధన చేసి అక్కడనే కూర్చుని మీ ఓపిక ఉన్నంతసేపు, గ్రహణం సుమారు 3 గంటల 19 నిమిషాలు సుమారుగా గ్రహణ సమయం ఉంటుంది. అంటే మధ్యరాత్రి 1:25 వరకు ఉంటుంది. మీరు ఎంతసేపు చేయగలుగుతారో అంతసేపు ఇష్టదైవాన్ని భగవత్ ప్రార్థన చేయండి, భగవత్ నామ స్తోత్రం చేయండి, భగవన్ నామాన్ని చెప్పండి. ఆ సమయంలో మీకు ఏవైతే ఇబ్బందులు వస్తాయని మీరు సోషల్ మీడియాలో విని భయపడుతూ ఉన్నారో అలాంటి ఇబ్బందులు ఏవీ కూడా రావు. దయచేసి ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు అంతగా అనుమానం ఉన్నట్లయితే మర్నాడు ఉదయం మీ దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ, మీ దగ్గరలో ఉన్నటువంటి విష్ణాలయంలో కానీ వెళ్ళి స్వామివారి దగ్గర మీ గోత్రనామాలతోటి అర్చన అభిషేకాది క్రమాలు చేయండి. ఇది సరిపోతుంది. అంతే తప్ప సోషల్ మీడియాలో ఏవేవో విని మీరు భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మరొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, చాలామంది ఏవేవో వీడియోలు చూసి వాటిల్లో ఉన్నటువంటి మంత్రాలు చదివేద్దాం, అవి చేద్దాం, ఇవి చేద్దాం అనేటువంటి ఒక కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవి జాగ్రత్తగా ఆలోచించి చేసుకోండి. అవి మీ నక్షత్రానికి, మీ యొక్క స్థితికి అవి సరిపడతాయా లేవా, ఆ సాధనలు మనం చేయొచ్చా లేదా, ఆ మంత్ర సాధన వల్ల ఫలితం ఉంటుందా లేదా, ఆ మంత్రదేవతని మనం అనుష్ఠించాలా లేదా, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు ఉంటాయి వాటి వెనకాల. కాబట్టి దయచేసి వాటిని ఆలోచించి వాటిని తెలుసుకుని మాత్రమే ఆ యొక్క సాధనలు, యూట్యూబ్లో చూసేటువంటి మంత్రాలు లేదా ఫేస్బుక్లోనో లేదా ఇతరితర సోషల్ మీడియాలో ఉన్నటువంటి మంత్రాలను మీరు అనుసరించండి. అంతే తప్ప కానీ గుడ్డిగా ఏది దొరికిందో దాన్ని తీసుకుని మంత్రం దాన్ని అనుసరించేద్దాం, దానివల్ల ఫలితాలు ఏవేవో పొందేద్దాం అనేటువంటి దానికన్నా మనం ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సనాతన ధర్మానికి ఒక్కటే సొంతం ఈ ప్రకృతితో మమేకమైనటువంటి జీవన విధానం. మీరు గమనించండి, ఇతరమైనటువంటి ఏ విశ్వాసంలోనూ కూడా ఈ గ్రహణము, గ్రహణ నియమాలు, గ్రహణంలో సాధనా కాలాలు ఇవేవి ఉండవు. ఒక్క సనాతన ధర్మానికి మాత్రమే మనకి చెందింది. మనం లౌకికమైనటువంటి కోరికల కోసం అనేకమైన పూజా విధానాలు చేస్తాం. భగవంతుడికి మనకి సంబంధం అంతవరకునేనా? కాదు. మనం ఎందుకోసం వచ్చాం ఈ జీవితంలోకి, మనం ఏం చేయాలి, మనం చేసేటువంటి సాధన బలం మనల్ని ఎంతవరకు తీసుకుని వెళ్తుంది, అది భవిష్యత్తు, మనం భవిష్యత్తులో వచ్చేటువంటి జన్మల వరకు అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాల్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా. కేవలం మనం లౌకికమైనటువంటి విషయాల కోసం మాత్రమే ఒక పూజని, ఒక హోమాన్ని, ఒక యజ్ఞాన్ని, ఒక అభిషేకాన్ని మాత్రం ఆచరిస్తూ ఉంటాం. కాదు, మన అది జీవితానికి ఉపయోగపడేది, మన సాధన బలానికి ఉపయోగపడేది ఏది ఉందో దాన్ని మనం చేయాల్సిన అవసరం ఉంది. మన సాధన బలం మనం పెంచుకున్నట్లయితే అది ఇప్పుడే కాదు, ఈ జీవితంలోనే కాదు, రేపు వచ్చేటువంటి భవిష్యత్ తరంలో కూడా అది ఉపయోగపడుతుంది. మన సాధనకి మనం ఉపక్రమించేటప్పుడు ఆకలి, దప్పిక, వేడి, చలి ఇలాంటివన్నింటినీ కూడా భరించాలి. మనం వాటిని భరించే స్థితిలో ఉండదు మన మనస్సు.
అది అబద్ధం. ఖచ్చితంగా మనం సాధన చేస్తే అవి ఖచ్చితంగా మన మాట వింటుంది, మన మనస్సు, మన శరీరము. కాబట్టి ఆకలి, దప్పిక, చలి, వేడి ఇలాంటివన్నిటినీ కూడా అది జయించగలుగుతుంది. మనం ఆ సాధన వల్ల అనేకమైనటువంటి విషయాలను తెలుసుకోగలుగుతాం. దయచేసి సాధన బలాన్ని పెంచుకోండి. ఈ సనాతన ధర్మం రక్షించడానికి సాధనా బలం అత్యంత ఆవశ్యకత ఉంది. కాబట్టి దయచేసి మీరు రక్షింపబడాలి, మీ కుటుంబం రక్షింపబడాలి, ఈ ధర్మం రక్షింపబడాలి, ఈ దేశం రక్షింపబడాలి అంటే మన సాధనా బలం కూడా పెరగాలి. మన శరీర బలంతో పాటు మన మానసికమైనటువంటి బలంతో పాటు సాధనా బలం కూడా పెరిగినట్లయితే మనం ఖచ్చితంగా చాలా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్తాం. దయచేసి మీరు చేసేటువంటి భగవత్ ఆరాధన సాధన బలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. గ్రహణ సమయంలో ఎలాంటి ఆందోళనలు చెందొద్దు. సోషల్ మీడియాలో వచ్చేటువంటి భయభ్రాంతులు అయ్యేటువంటి ఎలాంటి విషయాల పైన కూడా మీ మనస్సు వెళ్ళొద్దు. మర్నాడు ఉదయం మీ దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ ఒక అభిషేకము, అర్చన, పేదలకి దానము, లేదో ఆవులకి గోవులకి దాన కార్యక్రమం చేయడం, ఇవి చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. దయచేసి ఆ విధానంలో మీరు అందరూ ప్రయత్నం చేయాలి అని చెప్పి, భగవద్ అనుగ్రహం మీ అందరికీ కలగాలని చెప్పి పార్వతీ హరిహరేశ్వర మరకతలింగేశ్వర స్వామి వారిని నేను మనసా వాచ కర్మణ కోరుతూ శుభం జయోస్తు.